ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, అలాగే IT శాఖ మంత్రులు అయినటువంటి నారా లోకేష్ గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరినటువంటి 16 నెలల కాల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల కోట్ల వరకు పెట్టుబడులు అయితే వచ్చాయి. అందులో భాగంగా కొన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందాలు అయితే కుదుర్చుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు విశాఖ కేంద్రంగా భాగస్వామ్య సదస్సు అయితే జరుగుతుంది. ఈ భాగస్వామ్య సదస్సు ద్వారా కూడా 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒప్పందాలు కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుదుర్చుకుంటూ ఉన్నాయి. దాని ద్వారా ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతుందనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
భాగస్వామ్య సదస్సు ద్వారా 10 లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడుల ఒప్పందాలను అయితే కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుదుర్చుకునేటువంటి సందర్భం ఇది. సో ఈ సందర్భంగా అసలు ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయి అంటే ఏం చెప్తారు సార్?
డెఫినెట్గా ఈరోజు సిఐఐ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025లో ఈరోజు పెద్ద ఎత్తున దేశ విదేశాల నుంచి కూడా దాదాపు 40 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. దగ్గర దగ్గర 200 మంది పైనే ప్రతినిధులు బయట నుంచి రావడమే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలన్నీ కూడా ఈ సదస్సులో భాగస్వాములు అనేది నిజంగా అభినందనీయం. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇనిషియేటివ్ మనందరికీ తెలిసిందే. ఒక విజన్ ఉన్న నాయకుడు. గతంలో కూడా 14, 19లో కూడా మనం ఇక్కడ సమ్మిట్స్ కండక్ట్ చేసుకున్నాం. పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు వాళ్ళకి భయపడి రాష్ట్రం వదిలిపెట్టి చాలా పెట్టుబడులు వెళ్ళిపోయినాయి. తిరిగి మళ్ళీ రాష్ట్రం వైపు రావాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి వచ్చినటువంటి నూతన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు దాదాపు 25 పాలసీస్ కానీ అలాగే కొన్ని రిఫార్మ్స్ కానీ చట్టాల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించడం వల్ల తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాకు రక్షణ ఉంటుంది అనే ఒక భరోసాతో ధైర్యంతో ఇవాళ చాలా సంస్థలు ముందుకు వస్తాయి. ఇప్పటికే దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఆంధ్ర రాష్ట్రంలో డెవలప్మెంట్ చాలా శరవేగంతో వెళ్తా ఉంది. ఈ సమ్మిట్ లో కూడా దగ్గర దగ్గర ఒక 10 లక్షల కోట్ల నుంచి 15 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రాబోతా ఉన్నాయి. మరి నిన్న ఒక్కరోజు దగ్గర దగ్గర 3 లక్షల కోట్ల రూపాయలు నిన్న సమ్మిట్ స్టార్ట్ అవ్వకముందే స్టార్ట్ అవ్వడం, అలాగే నిన్న ఒక IT సంస్థ కూడా గౌరవ లోకేష్ గారు ఇక్కడ శంకుస్థాపన చేయటం, ఇవన్నీ కూడా ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల్ని, ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని ప్రజలకి ఇక్కడ రేపు రాబోయే కాలం భవిష్యత్తు గురించి కానీ అహర్నిశలు కష్టపడుతూ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆయన వాళ్ళు ఆకర్షిస్తా ఉన్నారు.
ముందు నారా చంద్రబాబు గారి నోటి వెంబట is of doing అనేటువంటి పదం ఎక్కువగా విన్నాం. కానీ ఈ మధ్య కాలంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ అంటున్నారు. ఆ ఫలితాలు కూడా ఆ రకంగానే కనపడుతున్నాయి. ఎలా చూడాలి సార్?
అందుకనే is of doing business అంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులు. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే పర్మిషన్స్. ఇవాళ ఎవరైనా ఒక సంస్థ పెట్టుకోవాలని చెప్పి వచ్చి ఎంఓఏ చూసిన మొదటి రోజు నుంచి మా వాళ్లే దగ్గరుండి డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా వెనకబడి వాళ్ళకి పర్మిషన్స్ ఇప్పించడం, ఇవాళ దానికి ఒక నిదర్శనమే ఇవాళ గూగుల్ సంస్థ మన భారతదేశానికి రావడం, అందులో ఆంధ్రప్రదేశ్ రావడం. ఎందుకంటే అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ను కూడా వాళ్ళు ఇక్కడ గూగుల్ సంస్థ దగ్గర దగ్గర ఒక $15 మిలియన్ ఇన్వెస్ట్మెంట్తో వాళ్ళు ఇక్కడ రాబోతా ఉన్నారు. అట్లాగే ఆర్సెలార్ మిట్టల్ కానీ, ఇవాళ బల్క్ డ్రగ్ పార్క్ కానీ, అట్లాగే రాయలసీమ ఏరియాలో డ్రోన్ కానీ, అట్లాగే ఏరోస్పేస్ కానీ, అలాగే శాటిలైట్ కానీ ఇవన్నీ కూడా రాబోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే డెఫినెట్గా ఒక amaravati లో క్వాంటమ్ వ్యాలీ కానీ ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చబోతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకి రేపు రాబోయే కాలంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, 20 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడంలో భాగస్వాములయ్యారు. మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందనలు తెలియజేస్తాం.
ఓకే, రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతాము అంటూ నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు చెప్తూ ఉన్నారు. ఆ రకంగానే ఈరోజు ఫలితాలు కనపడుతూ ఉన్నాయి.
అదే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు, వనరులు, ఎందుకంటే ఐటీకి చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే ఇవాళ ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కూడా ఇవాళ ఇక్కడ రాబోతున్నటువంటి డేటా సెంటర్ ఏదైతే ఇక్కడ నుంచి దాదాపు 13 దేశాలకి కనెక్టివిటీ కేబుల్ ఇక్కడ నుంచి సి ద్వారా కేబుల్ వెళ్ళబోతుంది. ఇదంతా కూడా రేపు ఇక్కడ అనేక మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి అవకాశం వస్తుంది. అలాగే రీసెర్చ్ చేయడానికి కూడా ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. ఇప్పటికే వాళ్ళు దగ్గర దగ్గర 2 గిగావాట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఏర్పాటు చేయబోతున్నారు. మిగతా సంస్థలు ఏదైనా కానీ ఇక్కడ రాబోయే కాలంలో ఒక 5 గిగావాట్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతుంది అనేది నిజంగా ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అతిపెద్ద డేటా సెంటర్ విశాఖపట్నం కాబోతోంది. ఇది ఒక భారతదేశానికే కాదు ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా విశాఖపట్నం ఇవాళ నిలబడతా ఉంది.
సార్, చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. పెట్టుబడిదారులు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు, పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. అయితే దీని మీద కూడా వైకాపా ఇప్పుడు విమర్శలు చేస్తూ ఉంది. ప్రజాధనాన్ని కార్పొరేట్ సంస్థలకి కట్టబెడుతున్నారు అంటూ కూడా వారు ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం మీద. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఎందుకంటే గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 96-97 సంవత్సరంలో ఆ రోజున ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన ఒక భవిష్యత్ తర ఆలోచించి విజన్ 2020 అనే ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ఆ రోజున ఐటీకి ఉన్నటువంటి ప్రాధాన్యత తెలియజేసి ఆ రోజు మైక్రోసాఫ్ట్ సంస్థను తీసుకురావడం జరిగింది. మైక్రోసాఫ్ట్ సంస్థ వచ్చిన తర్వాత హైదరాబాద్ యొక్క ముఖ చిత్రం 20 సంవత్సరాల తర్వాత ఏ రకంగా మారిందో మనం చూసాం, మన కళ్ళ ముందే జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇవాళ దేశ విదేశాల్లో మన బిడ్డలు వెళ్ళి ప్రతి నలుగురు ఉన్నటువంటి IT professionals లో ఒకడు తెలుగువాడు అంటే దానికి కారణం ఆ రోజు chandrababu naidu గారు తీసుకున్నటువంటి నిర్ణయం. అది మనకు అక్షరాలా కనబడుతుంది. ఇవాళ మనం తీసుకున్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ రాబోయే భవిష్యత్ తరాలకి ఈ సంస్థలన్నీ కూడా అటు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాయి. అలాగే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలనే లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం కూడా ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాం. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చబోతా ఉంది ఈ ఇన్వెస్ట్మెంట్ మీట్ ద్వారా అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తాను.